హామీలను అమలు చేయాలి. నిరుద్యోగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. నిరుద్యోగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను ఇవ్వాలి. ప్రతి సంవత్సరం ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలి. ప్రతి సంవత్సరం ఉద్యోగ నోటిఫికేషన్ ప్రకటించాలి. జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలి. జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలి. జాబ్ క్యాలెండర్ను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను అమలు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీలను భర్తీ చేయాలి. ఏటా రెండు కోట్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయాలి. ఏటా రెండు కోట్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయాలి. ఏటా లక్ష రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయాలి. ఏటా లక్ష రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు. నిరుద్యోగ యువతకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను నిరుద్యోగ యువతకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న పోస్టులను ఇవ్వాలి. ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలి. ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలి. ఉద్యోగ నోటిఫికేషన్. చదువుకున్న నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు. చదువుకున్న నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు. చదువుకున్న నిరుద్యోగ యువత యువతకు ఉపాధి అవకాశాలు ఇవ్వాలి. నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి. నిరుద్యోగ యువత.
ప్రకటించాలి జాబ్ క్యాలెండర్ని, ప్రకటించాలి జాబ్ క్యాలెండర్ని, ప్రకటించాలి తెలంగాణలో జాబ్ క్యాలెండర్ని, ప్రకటించాలి తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ని, ప్రకటించాలి జాబ్ క్యాలెండర్ని, ప్రకటించాలి జాబ్ క్యాలెండర్ని. ఇవ్వాలి యువతలకు స్కూటీలు, ఇవ్వాలి తెలంగాణ రాష్ట్రంలో యువతులకు స్కూటీలు ఇవ్వాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఇవ్వాలి, అమలు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. నిరుద్యోగులకు ఇచ్చిన కాంగ్రెస్ హామీలు ఇవ్వాలి. స్కూటీలు ప్రకటించాలి. జాబ్ క్యాలెండర్ ని ప్రకటించాలి. జాబ్ క్యాలెండర్ ని ప్రకటించాలి. జాబ్ క్యాలెండర్ ని ప్రకటించాలి. జాబ్ క్యాలెండర్ ని అమలు చేయాలి. నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు ఇవ్వాలి. నిరుద్యోగ భృతి ఇవ్వాలి. చదువుకున్న నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వాలి. నిరుద్యోగ భృతి ఇవ్వాలి. నిరుద్యోగ భృతి ప్రకటించాలి. తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ ని ప్రకటించాలి. తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ ని ప్రకటించాలి. జాబ్ క్యాలెండర్ ని ఇవ్వాలి. యువతులకు స్కూటీలు ఇవ్వాలి. చదువుకున్నటువంటి యువతులకు స్కూటీలు ఇవ్వాలి. యువతులకు స్కూటీలు.
భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను, భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను. ఇవ్వాలి ప్రతి సంవత్సరం ఉద్యోగ నోటిఫికేషన్, ఇవ్వాలి ప్రతి సంవత్సరం ఉద్యోగ నోటిఫికేషన్. నిరుద్యోగులను మోసం చేస్తున్న ప్రభుత్వాల మోసపూరిత వైఖరి, నిరుద్యోగులను మోసం చేస్తున్న ప్రభుత్వాల మోసపూరిత వైఖరి, నిరుద్యోగులను మోసం చేస్తున్న ప్రభుత్వాల మోసపూరిత వైఖరి. కల్పించాలి చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు, చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు, చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు. ప్రభుత్వాల మోసపూరిత వైఖరి, నిరుద్యోగుల పట్ల ప్రభుత్వాల మోసపూరిత వైఖరి, నిరుద్యోగుల పట్ల ప్రభుత్వాల మోసపూరిత వైఖరి. ఓటర్లుగా మాత్రమే ఉద్యోగ యువతను చిత్రీకరించి యువతను మోసం చేస్తున్న ప్రభుత్వాల వైఖరి, ఓటర్లుగా మాత్రమే యువతను వాడుకుంటున్న ప్రభుత్వాల మోసపూరిత వైఖరి, ఓటర్లుగా మాత్రమే యువతను వాడుకుంటున్న ప్రభుత్వాల మోసపూరిత వైఖరి. ప్రకటించాలి జాబ్ క్యాలెండర్ను, ప్రకటించాలి జాబ్ క్యాలెండర్ను. నిరుద్యోగ యువతకు ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను, నిరుద్యోగ యువతకు ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను ప్రక్షాళన చేయాలి టీజీపీఎస్సీని, ప్రక్షాళన చేయాలి టీజీపీఎస్సీని. విడుదల చేయాలి జాబ్ నోటిఫికేషన్, ఇవ్వాలి జాబ్ నోటిఫికేషన్, ఇవ్వాలి జాబ్ నోటిఫికేషన్. ప్రతి సంవత్సరం ఉద్యోగాల భర్తీ, ప్రతి సంవత్సరం ఉద్యోగాల భర్తీ, ప్రతి సంవత్సరం ఉద్యోగాల భర్తీ. నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి, నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి కల్పించాలి. చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు, చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు, చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు. జిందాబాద్, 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 జిందాబాద్. చదువుకున్న యువత యువతి యువకులను మోసం చేస్తున్న ప్రభుత్వాల వైఖరి, నిరుద్యోగ యువతి యువకులను మోసం చేస్తున్న ప్రభుత్వాల వైఖరి, నిరుద్యోగ యువతి యువకులను మోసం చేస్తున్న ప్రభుత్వాల వైఖరి. చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు, చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు. జాబ్ క్యాలెండర్ను, జాబ్ క్యాలెండర్ను, జాబ్ క్యాలెండర్ను. అన్ని డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను, అన్ని డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను, అన్ని డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను, అన్ని డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను, అన్ని డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను కల్పించాలి. చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు, చదువుకున్న యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీలను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీలను నశించాలి. నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న ప్రభుత్వాల వైఖరి, నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న ప్రభుత్వాల వైఖరి. జాబ్ క్యాలెండర్ ను, జాబ్ క్యాలెండర్ ను, జాబ్ క్యాలెండర్ ను అన్ని డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను, అన్ని డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను.